Gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఎటువంటి సందేహాలున్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేం నివృత్తి చేస్తాం. కోతి కలలో కనిపిస్తే ఏం జరుగుతుంది అని ఎంఎస్ఆర్ మధు గారు అడిగారు. మానవులందరూ కోతి నుండే పుట్టారు అంటారు కదా. పైగా కోతి అంటే ఆంజనేయ స్వామి స్వరూపమంటారు. రామాయణంలో సముద్రానికి వారధి కట్టడంలో వానరమూక ముఖ్య పాత్ర పోషించారని మనందరికీ తెలిసిందే. కానీ కోతి కలలోకి వస్తే ఏమవుతుంది అని సందేహం కలుగుతుంది. కోతి కలలో కనిపిస్తే పిశాచ భయం అని అంటారు. అంటే గాలి ధూళి సోకిన వారికి కోతి కలలో వస్తుందని పండితులు చెప్తున్నారు. అమావాస్య ఆదివారం రోజుల్లో కొంతమంది దిష్టి తీసి మూడు రోడ్ల కూడలిలో వేస్తుంటారు. అది దాటిన వారికి గాలి ధూళి సోకడం జరుగుతుందని, అలా సోకిందని గుర్తుగా కోతి కలలో వస్తుందట. వీపు మీద కొత్తగా పుట్టుమచ్చ పుట్టుకొస్తే కూడా కోతి కలలో కనిపిస్తుందట. అంటే పిశాచ భయం ఉంది అని తెలపడానికి. ఏది ఏమైనప్పటికీ కోతి కలలో కనిపించకూడదు అంటారు. కనిపిస్తే ఏం చేయాలి అనే సందేహం వస్తుంది. అప్పుడు తలస్నానం చేసి ఆంజనేయుని పటం ముందు కూర్చుని తులసి తీర్థం ఉంచి పదకొండు సార్లు హనుమాన్ చాలీసా చదివి ఆ తీర్థంని సేవిస్తే ఆ దోషం పోతుంది అని పురోహితులు చెప్తున్నారు. జై శ్రీరామ్. శ్రీరామ్ జయరాం జయ జయరాం. శుభమస్తు. అందరికీ శుభం కలుగుగాక.